మల్లికార్జున ఖర్గే మల్లికార్జున ఖర్గే తెలియదా ఎప్పుడు రజాకారుల ఏదైతే నిజాం పాలన ఉందో ఆయన దిష్టి కూడా అందులోనే ఉంది నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏదైతే ఉందో నాలుగు రోజులు యుద్ధం చేసిన తర్వాతనే ఈ రోజు స్వతంత్రం వచ్చిన తర్వాత ఆయన ఇన్నిసార్లు ఎంపీ గెలవల్చిండు ఎమ్మెల్యే గెలిచిండు అదేవిధంగా అదేవిధంగా ఈరోజు ఏఐసిసి ప్రెసిడెంట్ అయిండు మన ఆయనకు తెలియదా కర్ణాటకలో ఏదైతే ఉందో మూడు జిల్లాలు మహారాష్ట్రలో ఏదైతే ఉందో ఐదు జిల్లాలు ముక్తి నివాస్ అని ఏ పార్టీ ఉన్నా కానీ ఇక్కడ విమోచన దినం ఏదైతే ఉందో ఆ రకంగా వాళ్ళు చేస్తా ఉన్నారు మరి ఎందుకు భయపడతా ఉన్నారు టీఆర్ఎస్ వాళ్ళు గతంలో టీఆర్ఎస్ ఇప్పుడు కాంగ్రెస్ గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందేమన్నా అంటే విమోచన దినం ఖచ్చితంగా చేయాలి తెలంగాణ హక్కు తెలంగాణ హక్కు ఎందుకంటే తెలంగాణలో నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ సెవెంటీన్ వచ్చింది దీన్ని ఖచ్చితంగా చేయాలని ఆయన రాజ్యం రాగానే ఆయన రాజ్యం రాగానే జాతీయ దిన పరిపాలన దినోత్సవం అని చెప్పిండు ఈ నాయనేషన్ రేవంత్ రెడ్డి గారు ఆయన సమఖ్య దీనాన్ని తెలియజేస్తా ఉన్నారు ట్వంటీ సిక్స్ జనవరి ఏ విధంగా జరుపుతూ ఆ విధంగా జరుపుకోవాలని ఉద్దేశం చెప్తా ఉన్నా గతంలో కూడా ఏ విధంగా అయితే ఆపరేషన్ పోలో అని గతంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ పెట్టినో మొన్న కూడా పాకిస్తాన్ తోని ఆపరేషన్ సింధూర్తో మనం కొట్టడం జరిగింది ఇది భారతీయ జనతా పార్టీ ఘనత గుండ్రాంపల్లి ఏదైతే ఉందో రాబోయే రోజుల్లో భారతదేశంలో చరిత్రలను నిలబెట్టినట్టు దీని చరిత్ర కూడా సృష్టించడానికి భారతీయ జనతా పార్టీ మీ అండగా ఉంటది ఎందుకంటే మూడు వందల యాభై మంది ఊచ కొత్త నిజాం పరిపాలనలో ఏదైతే ఉందో రెండు లక్షల మందిని చంపిన ఘనత నిజాం పరిపాలన అరవై ఐదు వేల మంది స్త్రీలను మానభంగం చేసి అదేవిధంగా చాలా మందిని హిందువుల నుంచి ముస్లిం కన్వర్ట్ చేసిన ఘనత నిజాం పరిపాలన ఈ ఉద్దేశం తీసుకొని చాలా మంది హిందువులు ఎవరైతే ఉన్నారో దానికి రివర్స్ గా పోరాటం చేసి ఎవరైతే నిజాం ఏడో రాజు ఉన్నడో నైన్టీన్ లెవెన్ నైన్టీన్ పంతొమ్మిది వందల పదకొండు నుండి పంతొమ్మిది వందల నలభై వరకు ముప్పై సంవత్సరాలు పరిపాలించిన నిజాం ఉస్మాన్ అలీఖాన్ ఏదైతే ఉందో ఆయనను అంతమందించడానికి కేవలం సర్దార్ పటాయ్ సర్దార్ వల్లభాయ్ పటేల్ కు నాలుగు రోజులే పట్టింది నాలుగు రోజులు పట్టిన తర్వాత మన దగ్గర ఎనిమిది జిల్లాలు కర్ణాటకలో మూడు జిల్లాలు మహారాష్ట్రలో ఐదు జిల్లాలు విముక్తి పొందిన దినం ఆ రోజు అందుకోసానికి రాబోయే రోజుల్లో మన గవర్నమెంట్ రాగానే ఫస్ట్ దిన సంతకం పెడతాం విమోచన దినం మన అధికారికంగా స్టేట్ గా దర్శియాలని సంతకం పెట్టిస్తాం అన్నముట చెప్తా ఉన్నాను గట్టి చెప్పులు కొట్టాలి సెప్టెంబర్ రోజు అధికార దినోత్సవంగా తొలి సంతకము మన ముఖ్యమంత్రి గారితో నేను పెట్టించే బాధ్యత నేను తీసుకుంటాను నేను తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా రెండు వేల రెండు రెండు వేల ఇరవై రెండు నుండి అధికారికంగా కేంద్ర ప్రభుత్వం నుంచి జరిపించా ఉన్నాం నైన్టీన్ నైన్టీ ఎయిట్ నుండి విద్యాసాగర్ గారు ఏదైతే ఉన్నారో అదేవిధంగా ప్రెసిడెంట్ విద్యాసాగర్ గారు ఉన్న ఉన్నప్పుడు ఎల్కే అద్వానీ గారు మన హోమ్ మినిస్టర్ అండ్ సెంట్రల్ హోమ్ మినిస్టర్ నుంచి స్టార్ట్ చేసి కంటిన్యూ